హాయ్ ఫ్రెండ్స్, Neeli's Worldకి స్వాగతం. ఈరోజు నేను మీకు గులాబీ పూలు చేసి చూపించాలనుకుంటున్నాను. స్వీట్ ఐటమ్ చాలా ఈజీగా ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది ఇది. అయితే ఇది పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. మనకి ఇది తయారు చేసి ఉంచుకుంటే ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా ఉంటాయి. సో వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటి అన్నది ఇప్పుడు చూద్దాము. ఇక్కడ నేను వన్ కప్ మైదా తీసుకున్నాను, అలాగే వన్ కప్ రైస్ ఫ్లోరు, ఇంకా హాఫ్ కప్ షుగరు. షుగర్ మనకి ఇంకొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే, బాగా స్వీట్గా కావాలి అనుకుంటే ఇంకొక వన్ ఫోర్త్ కూడా మనం వేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను కొద్దిగా స్వీట్ తక్కువలో చేస్తున్నాను, అందుకని హాఫ్ కప్ తీసుకున్నాను. సో ఒక చన్నీ తీసుకుని దాంట్లో ఇవి జల్లించేద్దాము. ఇది మైదా, అలాగే రైస్ ఫ్లోరు వన్ కప్పు. ఇప్పుడు ఇందులో మనం హాఫ్ కప్పు షుగర్ వేస్తున్నాము, జస్ట్ ఒక పించ్ ఆఫ్ సాల్ట్. వీటిని ముందు బాగా మిక్స్ చేసేద్దాము. ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం దీన్ని కలుపుకోవాల్సి ఉంటుంది. ఒకేసారి ఎక్కువ వాటర్ వేయద్దు, కొద్ది కొద్దిగా వేసుకుందాము. సో మిక్సింగ్ అన్నది బాగా చేయాలి. ఇది ముందు కొద్దిగా థిక్గా కలుపుకోండి, ఎందుకంటే షుగర్ ఉంటుంది కదా, అది మెల్ట్ అయిన తర్వాత మనకి ఇంకొంచెం పలచగా అవుతుంది. సో అందుకని కొద్దిగా కన్సిస్టెన్సీ చూసుకుని కలుపుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను ముందుగా ఒక కప్పు వాటర్ వేసాను, సరిపోలేదు, ఇంకొంచెం వాటర్ వేస్తున్నాను.
సో ముందుగా ఈ థిక్నెస్లో కలుపుకొని ఉంచుకోవాలి. మనం దీన్ని ఒక ట్వంటీ మినిట్స్ దీనికి రెస్ట్ ఇవ్వాలి. అప్పటికి పంచదార కరిగి ఇంకొంచెం ఇది లూజ్ అవుతుంది. సో అప్పుడు అవసరం అనుకుంటే మనం ఇంకొంచెం వాటర్ వేసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే ఈ కన్సిస్టెన్సీలో మనం దీన్ని ఉంచుదాము. సో దీని మీద ఒక మూత పెట్టేసి మనం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా ఉంచేద్దాము. ఈ లోపుగల మనం ఆయిల్ అది రెడీ చేద్దాము. నేను ఆయిల్ ఫ్రైకి డీప్ ఫ్రై చేయడానికి పెట్టేశాను. అలాగే దీంట్లోని ఈ గులాబీ గుత్తులువి ఇది ఉంది కదా, దీన్ని కూడా ఈ హాట్ ఆయిల్లో పెట్టి ఉంచాను. సో ఇది బాగా వేడెక్కాలి. ఎక్కితే మనకి గులాబీ పువ్వులు అన్నవి ఈజీగా వస్తాయి. ఇది ఇందులో ఇదేమొచ్చి నాన్ స్టిక్ది, ఇదేమొచ్చి స్టీల్ది. సో ఇవి రెండు కూడా రీసెంట్గా తీసుకున్నాను. ఎలా పనిచేస్తాయి అన్నది చూడాలి, ఇదే ఫస్ట్ టైము. సో ఇవి వేడెక్కి వరకు మనం వెయిట్ చేద్దాము. సో ఒక టెన్ మినిట్స్ అయిపోయింది. ఇది మనది ఇప్పుడు ఎలా ఉంది చూద్దాము. చూస్తున్నారు కదా, మనం ఇందాకట్లా కలిపిన దానికి ఇప్పటికీ కూడా పిండి కొద్దిగా లూజ్ అయింది షుగర్ మెల్ట్ అవ్వడం వల్ల. కొద్దిగా ఇందులో వాటర్ యాడ్ చేద్దాము. సో కొద్దిగా వాటర్ యాడ్ చేద్దాము ఇందులోని. ఓకే, ఇలా ఉంటే సరిపోతుంది మనకి. దీన్ని మనకి ముంచుకోవడానికి వీలుగా ఒక చిన్న బేసన్లోకి తీసుకుందాము. మన ఆయిల్ కూడా బాగా వేడెక్కిపోయింది. సో ఇప్పుడు మనం ఈ గులాబీ పూల గుత్తుంది కదా, దీన్ని జస్ట్ ఒకసారి పిండిలో ఇలాగా కొద్దిగా డిప్ చేసి ఇలా తీసి దీంట్లో పెడదాము. సో ఇలా అంటే ఆటోమేటిక్గా అవి వచ్చేస్తాయి. జస్ట్ మనం ఇలా కదిపితే. ఓ దీనికి నాన్ స్టిక్ది బాగుంది, బాగా వస్తున్నాయి. అలాగే ఇప్పుడు నెక్స్ట్ దీంతో ఓ ఇది ఊడిపోయింది ఇది. ఓకే, సో దీనికి ఊడిపోయింది, ఇది ఇందులో పెట్టాలి. సో మనం నాన్ స్టిక్ దాంతో చేసేద్దాము.
ఇలా వేడెక్కిన నూనెలోంచి దీన్ని తీసి జస్ట్ దీంట్లో ఇలాగా డిప్ చేసి అలా ఒక్క నిమిషం పట్టుకుని కొద్దిగా మనం ఇలా ఇంచామంటే మనకి ఊడిపోతాయి ఇవి. ఒకవేళ మనకి దీంట్లోంచి ఊడకపోతే ఇలాంటిది ఏదైనా తీసుకుని జస్ట్ వీటిని ఇలాగని అన్నామంటే కనుక అవి ఊడిపోతాయి. జస్ట్ ఈ కలర్ వచ్చే వరకు ఉంచి తీసేస్తే సరిపోతుంది మనకి. చూస్తున్నారు కదా, ఈ కలర్ ఇలాగా వస్తే సరిపోతుంది. ఎందుకంటే ఇవి చల్లారిన తర్వాత ఇంకొంచెం కలర్ వస్తాయి. సో ఒక టిష్యూ పేపర్ మీద వేసేద్దాము. మళ్ళా ఒకటి వేద్దాము. జస్ట్ ఇందులో ఇలా డిప్ చేసి కొద్దిగా మనం దీంతో ఇలా అన్నామంటే అది ఆటోమేటిక్గా ఊడిపోతుంది. మళ్ళీ ఇమీడియట్గా దీంట్లో ముంచి ఇవి చాలా ఫాస్ట్గా కూడా అయిపోతాయి మనకి. చాలా ఈజీగా అయిపోతుంది, ఇంకా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇవి వేగడం కూడా చాలా ఫాస్ట్గా వేగిపోతాయి. సో ఇలా మొత్తం అన్నీ వేసేద్దాము. ఇలా చేసినప్పుడు ఇందులో ఎక్సెస్ ఏదైనా ఉంటే మాత్రం వాటిని వెంట వెంటనే రిమూవ్ చేస్తూ ఉండండి. లేదా అంటే చిన్న చిన్నవి ఇందులో పడతాయి కదా, ఇవన్నీ మాడిపోయి వాటికి మాడు వాసన వస్తుంది. సో ఇలాగా ఎక్స్ట్రాలు ఉన్నవన్నీ కూడా ఎప్పటికప్పుడు మనం తీసేస్తూ ఉండాలి. ఇలాగా తీసిన తర్వాత మనం మధ్య మధ్యలో ఏంటంటే ఈ పిండిని ఒకసారి కలుపుతూ ఉండాలి. లేకపోతే ఆ హీట్ ఇందులో పెడతాం కదా, పెట్టినప్పుడు ఇదంతా ముద్దలాగా అయిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో మనం జస్ట్ మధ్య మధ్యలో దీన్ని ఇలాగని కలిపి వేస్తూ ఉండాలి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన గులాబీ పువ్వులు రెడీ అయిపోయాయి. ఇవి చల్లారిన తర్వాత చాలా క్రిస్పీగా ఉంటాయి. చూడండి, ఇలాగా టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. సో మీరందరూ కూడా తప్పకుండా ఇది రెసిపీని ట్రై చేస్తారని భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతోటి మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. నమస్తే.